బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప మనందరికీ తోడయుండి నడిపించును గాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరినీ దేవుడు ప్రేమించి ఈ శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని ఇచ్చాడు ప్రియులారా. అందుకే మనం అందరము దేవదేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. అలాగే మీ అందరికీ కూడా శుభం పలుకుతూ ఉన్నాను, వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగమును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి దినవృత్తాంత గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన ఈ శ్రేష్టమైన మాట మనతో మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి మనం కలిగి ఉంటే, ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనం జీవిస్తూ ఉంటే, ఆయన ఇంటి వారమై మనం జీవిస్తూ ఉంటే, పరలోక రాజ్యానికి సరిపోయిన వారముగా మనం జీవిస్తూ ఉంటే దేవుడు ఏం చేస్తానంటున్నాడు? ఆయన మూలముగా ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. దేవుని వలననే ఇవన్నీ కలుగుతూ ఉన్నాయి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నన్ను నమ్మిన వారిని విడువను ఎడబాయనని సెలవిస్తూ ఉన్నాడు. నా ఆజ్ఞానుసారముగా జీవించు వారిని గొప్పవారినిగా చేస్తానని సెలవిస్తూ ఉన్నాడు. అలాగే ఆజ్ఞానుసారముగా జీవించే వారిని భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే ఎక్కువగా హెచ్చిస్తానని కూడా దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియులారా. దీనిని బట్టి దేవుణ్ణి కలిగి ఉన్న వారెన్నడూ కూడా తోకలైపోలేదు ప్రియులారా. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి నుండి పద్నాలుగు వచనాల వరకు చదువుకుంటే అక్కడ నీ పొలములోను నీ పైరు పంటల్లోనూ పశువుల్లోనూ గొర్రెమేక మందల్లోనూ అలాగున నీ అప్పుల విషయంలో అన్ని విషయాల్లో మీరు పైవారై ఉంటారు, మీరు తలగా ఉంటారు, మీరు అప్పిచ్చెదరు కానీ అప్పు చేయరు. ఇవన్నీ ఎందుకు దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు అనంటే, నా ఆజ్ఞానుసారముగా నా మాట ప్రకారం జీవించిన వారందరినీ ఈలాగున నేను వర్ధిల్ల చేస్తానని సెలవిస్తున్నాడు. అలాగే సామెతల గ్రంథం సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చదువుకుంటే, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును అని సెలవిస్తున్నాడు. ఈ మాట ప్రకారం అబ్రహాం, ఇస్సాకు, యాకోబులను దేవుడు దేవుణ్ణి వారు ప్రేమించినందుకు వారిని ఆస్తికర్తలుగా చేసినట్టు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడింది. దేవుణ్ణి ఆశ్రయించిన వారందరూ కూడా అలాగూ ఆస్తికర్తలుగా దీవించబడ్డారు.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని వలన మనము దీవించబడతాం. అందుకే దేవుడు పలుమారులు ఆయన ప్రియబిడ్డలతో మాట్లాడిన ప్రతిసారి కూడా దేవుడు ఏమంటున్నా అంటే, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని అంటున్నాడు. నా ఆజ్ఞానుసారంగా జీవించిన వారు దీవించబడతారు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని కూడా దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ఆజ్ఞానుసారముగా జీవించడం వలన దేవుడు తన ప్రియబిడ్డలను గొప్పవారినిగా చేసి దీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం భక్తులు దేవుణ్ణి స్తుతించేటప్పుడు కూడా ఈ చక్కని మాట పలుకుతున్నారు. దేవా, నేనెంతటి వాడనయ్యా, ఇంత గొప్ప ఘనతను, కీర్తిని, ప్రభావమును పొందుటకు నేనెంతటి వాడనని భక్తులు దేవుని ఎదుట చేరి దేవుణ్ణి స్తుతించారు. అంటే పొంది ఉన్నవన్నీ కూడా మామూలుగా కాక నీ మూలంగానే సమస్తం పొందుకున్నామయ్యా అని కూడా దేవుణ్ణి వారు కీర్తించినట్లు వ్రాయబడింది. ఈ ఉదయకాల సమయంలో నీ కంటికి కనబడని, నీ చెవికి వినబడని, నీ హృదయానికి అర్థం కానటువంటి ఆశీర్వాదాలను నీకు ఇవ్వాలని, నిన్ను ఐశ్వర్యంతో నింపాలని, గొప్పతనముతో నింపాలని, కేవలం దేవుని మూలంగానే నేను ఇలాగ దీవించబడ్డానని అనేకుల ఎదుట నువ్వు సాక్ష్యం పలకాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాగున గొప్ప ఐశ్వర్యమును నీవు నీ ఇంటి వారు అనుభవించుదురుగాక. అలాగే గొప్పతనమును మీరు పొందుకొందరుగాక. కేవలం దేవుని మూలంగానే సమస్తము కలిగి ఉన్నానని దేవుని సన్నిధిలో సాక్ష్యం పలుకున్నట్లుగా దేవుడు కృప చూపించునుగాక. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప మనందరికీ తోడై ఉండాలని, అలాగ దీవించాలని, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీ నామాన్ని స్తుతిస్తున్నాను. నిజముగా నా తండ్రి, నన్ను నమ్మిన వారిని విడువను ఎడబాయనని సెలవిచ్చిన దేవుడు దేవా, మేము నమ్మిన బిడ్డలందరినీ ఐశ్వర్యముతోనూ గొప్పతనముతోనూ నింపే దేవుడు, నా మూలంగానే మీరు దీవించబడతారని సెలవిచ్చిన దేవుడు దేవా, మీ స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ మీరు దీవిస్తున్నందుకై స్తోత్రాలు. మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేయుదునని సెలవిచ్చారు. వారి నిధులను నింపుతానని సెలవిచ్చిన దేవుడు దేవా, మీకు స్తోత్రాలు. మీ నామాన్ని స్తుతిస్తున్నానయ్యా, ఘనపరుస్తున్నాను, పూజిస్తున్నాను, హెచ్చిస్తున్నాను తండ్రి. ఏదైనా మేము ఇహలోకంలో కలిగి ఉన్నామంటే అది మా గొప్పతనం కాదయ్యా, మీ కృపేనని ఒప్పుకుంటున్నాం, మీ జాలేనని ఒప్పుకుంటున్నాం, మీ దయేనని ఒప్పుకుంటున్నామయ్యా. మీకు స్తోత్రాలు, వందనాలు. ఈ శుభదినాన తండ్రి పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి మాటలు వింటున్న బిడ్డలందరినీ మీరు దీవిస్తున్నందుకై, ఆకర్షించుకున్నందుకై, ఆశీర్వాదాలు కుమ్మరిస్తున్నందుకై స్తుతిస్తూ, వారికి ఉన్న వ్యాధి, బాధ, బలహీనతలు, శోధనలన్నీ కొట్టివేసినందుకై స్తుతిస్తూ, ఆయుష్ను ఆయురారోగ్యమును మీ కృపలో బిడ్డలకు అనుగ్రహించినందుకు స్తుతిస్తున్నాను. వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారంలోను, అలాగూ జాబ్ విషయంలో, ప్రమోషన్ విషయంలో, వివాహ విషయంలో మీ సంపూర్ణ సంకల్పాన్ని నెరవేర్చుకుంటున్నందుకు స్తుతిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి వారి ప్రయాణాల్లోనూ వారి బిజినెస్లోను వారి ప్రతి ప్రయత్నం కూడా సఫలం చేస్తున్నందుకు స్తుతిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.